అరే జల్ది దూసుకో, ఫంక్షన్కి టైం అవుతుంది.
నేను దూసుకోను పో.
అట్లనే ఎంటికలు ఇరబోసుకొని వచ్చినావు అనుకో, దయ్యం అనుకుంటారు.
ఇక నేను దుయ్యనే దుయ్య, దూసిన కొద్దీ పోతాను ఎంటికలు. దూసుడు అంటేనే భయం అవుతుంది.
అరే పిచ్చిదానా, ఎంటికలు ఊడిపోతే భయపడద్దే, భ్రమపడాలి.
అగో గట్టెట్లా చిత్రం, నాకు తెలియనే తెలియదు.
ఊడిపోయిన నీ కురులను ఏరకపోయి ఆడోళ్ళ జడలు, సౌరాలు, మొగోళ్ళ విగ్గులు తయారు చేపిస్తే ఇక చూడు నా సామి రంగా megastar, super star, rebel star, collection కింగులు వాడతారు. అది నీ కూరల సిరుల పనితనం.
వాళ్ళు లాభపడితే మనకేం లాభం?
ఒసి బిత్తిరిదానా, బొత్తిగా మర్చిపోయినావు.
ఏంటిది అది?
సరిగరా. ఇగో ఈ అటుకు మీద సజ్జ మీద ఉన్న గిన్నెలు, గిలాసులు, బోళ్ళన్నీ నీ ఎంటికలకు వచ్చినాయి. రమా, ఒక 300 రూపాయలు అప్పేవా? రేపన్న ఎల్లుండన్న ఇత్తా.
తీసుకోంగా రేపు మాపు అంటావు, తీసుకున్నాక ఇటు ముఖాన్నే తిరిగి చూడవు.
రేపు చూస్తా. ఈ ఎండలకు ఉడకపోతకు చెమటకాయలు బాగా అయిపోయాయంత, ఒకసారి డాక్టర్ చూపెట్టుకుంటా.
అయితే నేనేం చేయాలి?
ఏం చేయకు, ఓ 300 ఇ.
ఫస్ట్ ఇక్కడ నుండి వీకో.
నువ్వు అక్కరున్నప్పుడే కనబడతావు, అటెనక సెంగో బిల్ల నా దగ్గర లేవు పో.
రామ, పైసలు ఇయ్యే.
పైసలు ఇస్తే మంచి మాట, ఇవ్వకపోతే చెడ్డ మాట. నీకు నాకు సోపతి లేదు పో.
ఇగో కాకా, నేను నలుగురు దగ్గరికి పోయినా. పోతే ఎవ్వని దగ్గరికి పోయినా నాకు చేంజ్ ఇస్తలేరు, నన్ను దేకుతలేరే. ఏం చేయాలి చెప్పు.
నువ్వు వాళ్ళ దగ్గరకు పో, పైసలు అడుగు.
500 రూపాయలు చిల్లరే. నేను రేపు ఇత్తా.
ఆగురా. అరే ఆగురా.
అన్ని సామాన్లు దొరుకుతాయా?
నువ్వు అడుగుతే కదా దొరికేటి దొరకని చెప్పేది.
ఏదో అలవాట్ల పొరపాట్లు అడిగిన. కందిపప్పుకు రేట్ ఎట్లా కిలోకు?
కిలోకు 180.
అబ్బర బిడ్డ, మోడీ సారు రేవంత్ సారు గెలిచినప్పటి నుండి రేటు పెంచినట్టున్నారు.
వాళ్ళు గెలవక ముందు నుండే ఉన్నది రేటు. తినేటోళ్ళు ఎక్కువ ఆయిలు, పండించేటోళ్ళు తక్కువ ఆయిలు.
జరేమన్నా కోసి చేయి కిలోకు రేటు.
కాదు కానీ కోసి చేయడానికి ఇదేమన్నా అంగిపేగా లుంగిపేగా? పడితే ఇత్తం, లేకుంటే లేదు.
అక్క, మాకు రెండు జతర మందర ఇయ్యవా?
ఈ పోరగాళ్ళు అడిగేది తీయడిదా కారపుదా?
తీయడిది కాదు, కారపుది కాదు, సోంపులు.
అగో, వెనక సిరి వచ్చిన వాళ్ళకి ఇచ్చినావు, సిట్ట సీమ అంటే వచ్చిన వాళ్ళకి ఇత్తలేవు.
నువ్వే చెప్తలేవు కదా.
అద్దపావు కందిపప్పు, ఒక దొడ్డు పేసా బి. బిల్లు చెల్లదు.